కేవలం చమురు రంగంలోనే కాకుండా రియల్ ఎస్టేట్ రంగంలోనూ ముందుండాలని భావిస్తున్న యూఏఈ కీలక ప్రాజెక్టులను చేపడుతుంది. అందుకోసం కృత్రిమ దీవులను నిర్మించి ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షిస్తుంది. వివిధ దేశాలు ఆకారంలో ఉండే దీవుల్ని ఏర్పాటు చేసి ప్రత్యేక ప్రపంచాన్నే సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చగా చాలా మంది ఔత్సాహికులు అక్కడ కొనుగోలు జరిపారు. అయితే ఈ ప్రాజెక్ట్ ఎంతవరకు సేఫ్ అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. పెరుగుతున్న సముద్ర మట్టాల కారణంగా ఈ కృత్రిమ దీవులు ఎంతకాలం మనుగడ సాగించగలవు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
ప్రపంచవ్యాప్తంగా పర్యాటక రంగంలో నెంబర్ 1 స్థానంలో ఉండేందుకు యూఏఈ ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే పలు ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను ప్రారంభించింది. చాలా కాలం క్రితమే యూఏఈ టిటికాకా సరస్సులో కృత్రిమ దీవులను ఏర్పాటు చేసి అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ఈ ప్రాజెక్టులో అత్యంత కీలకమైన ప్రాజెక్ట్ the world. దాదాపు 300 కృత్రిమ ద్వీపాలతో కనిపించే ద్వీప సమూహం 7 ఖండాల ఆకారానికి పునఃసృష్టి లాంటిదని యూఏఈ చెప్తోంది. 2003లో UAE Sheikh Mohammed bin Rashid Al Maktoum 2003లో ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ ద్వీప సమూహాల్లో ఉన్న దీవుల్లో కొనుగోలుదారులు బ్రిటన్, అమెరికా, గ్రీన్లాండ్, సొమాలియా వరకు ఆయా దేశం ఆకారంలో ఉన్న వాటిని ఎంచుకోవచ్చు. 10 లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టి 32.1 కోట్ల క్యూబిక్ మీటర్ల ఇసుక, 38.6 కోట్ల టన్నుల రాళ్లు ఉపయోగించి సృష్టించిన ప్రపంచంలోని సంపన్నులు విలాసవంతమైన ఇళ్లను నిర్మించుకోవచ్చు. యూఏఈ ఎక్కువగా చమురు మీద ఆధారపడుతోంది. అయితే దానిపై ఆధారపడడాన్ని తగ్గించుకునేందుకు యూఏఈ రియల్ ఎస్టేట్ మార్గాన్ని ఎంచుకుంది. అయితే సరిగ్గా ఇలాంటి కృత్రిమ దీవుల కాన్సెప్ట్ ను నైజీరియా సైతం కాపీ కొట్టింది. అయితే అక్కడ కొన్ని విజయాలు, కొన్ని వైఫల్యాలు ఉన్నాయి. ప్రపంచంలోనే నిరుపయోగంగా మారిన భారీ ప్రాజెక్టుగా నైజీరియా కృత్రిమ దీవుల నిర్మాణం మిగిలిపోయింది. దాదాపు 21 ఏళ్ల క్రితం ప్రారంభించిన ఈ ప్రాజెక్టులో కేవలం 2 ద్వీపాలను మాత్రమే పూర్తి స్థాయిలో నిర్మించారు. ఆకాశం నుంచి చూస్తే ప్రపంచ పటంలో ఎక్కువ భాగం ఎడారిలా ఉన్న ద్వీపాలే కనిపిస్తున్నాయి. ఈ ప్రాజెక్టులో భాగంగా రచించిన ప్రణాళికలు వాస్తవ రూపం దాల్చలేదు. పనులు ప్రారంభమైన తర్వాత the world లో కనిపిస్తున్న ద్వీపాలన్నీ ఇసుక దిబ్బలుగా కనిపిస్తున్నాయి అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఈ ప్రాజెక్టు కోలుకునే పరిస్థితి మరింత అస్పష్టంగా ఉంది. ప్రాజెక్టులో 60% అమ్ముడుపోయింది. తమ పనులు ప్రణాళిక ప్రకారం కొనసాగుతాయని డెవలపర్లు చెబుతున్నారు. ఈ ద్వీపాలు ఇప్పటికే కోతకు గురవుతున్న సంకేతాలు కనిపిస్తున్నాయని అనేక పరిశోధనల్లో తేలింది. 1999లో యూఏఈ తనను తాను ఆధునిక అంతర్జాతీయ దేశంగా ప్రపంచానికి పరిచయం చేసుకుంది.
అదే సమయంలో ప్రపంచంలోనే అత్యంత లగ్జరీ హోటల్ అయిన బర్బల్ అరబ్ను ప్రారంభించింది. ఇక అదే ఏడాది UAE Sheikh the Palm Jumeirah ప్రాజెక్టును ప్రకటించింది. ఈత చెట్టు ఆకారంలో ఉండే కృత్రిమ ద్వీపాల సముదాయంలో నివాస గృహాలతో పాటు హోటల్ కాంప్లెక్స్, ఇందులో నివాస గృహాలు, హోటల్ కాంప్లెక్స్ నిర్మిస్తామని చెప్పారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి అమ్మకాలు బాగా జరిగాయి. ఇది ఇలాంటి మరికొన్ని ప్రాజెక్టుల రూపకల్పనకు దారితీసింది. ఇక 2003లో అల్ మక్తూమ్ స్వయంగా the world నిర్మాణానికి పచ్చజెండా ఊపారు. దుబాయ్ సాగర తీరానికి దూరంగా నిర్మించిన 300 ద్వీపాల నెట్వర్క్ పామ్ జుమేరా విజయాన్ని ప్రతిబింబించింది. ఈ ప్రాజెక్టు మీద చాలా ఆసక్తి ఏర్పడింది. ఇది ప్రపంచంగా పిలిచే ద్వీపాల సముదాయంగా మారింది. ఇక ఇందులోనే అంతరిక్షంలోనే కనిపించే పాలపుంత సూర్యుడు భూమిని డిజైన్ చేశారు. 300 కృత్రిమ ద్వీపాలతో ప్రపంచాన్ని నిర్మించడం, ఆ ప్రపంచంలో సంపన్నులు తమకు నచ్చినట్లుగా చిన్న ప్రపంచాన్ని నిర్మించుకోవడం అనేది ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఇక ఇందులో ఉన్న ప్రతి దీవిలో చేపట్టే ప్రాజెక్టులు కూడా అద్భుతంగా ఉన్నాయి. చైనీస్ బిలియనీర్ ఒకరు తన ద్వీపంలో షాంఘై స్కైలైన్ నిర్మించాలని ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అందులో ఐకానిక్ షాంఘై టవర్ కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇక ఓప్లెన్స్ హోల్డింగ్స్ అనే సంస్థ సొమాలియా ఆకారంలో ఉన్న దీవిని కొనుగోలు చేసింది. దాన్ని సముద్ర గుర్రం ఆకారంలోకి మార్చి ఆ దీవిలో ఉండేవారు తమ ఇళ్ల బాల్కనీలో నుంచి గోల్ఫ్ బంతులను కొట్టేలా డిజైన్ రూపొందించారు. అయితే ఇందులో ప్రస్తుతం కేవలం 2 ప్రాజెక్టులు మాత్రమే పూర్తయ్యాయి. గ్రీన్లాండ్ ఆకారంలో ఉన్న దీవి నిర్మాణం పూర్తయింది. అందులో నివాస స్థలాలే కాకుండా రిసార్టులు, రెస్టారెంట్లు లాంటివి ఏర్పాటు చేశారు. 2008లో వచ్చిన ఆర్థిక సంక్షోభం ఈ ప్రాజెక్టును దెబ్బతీసింది. ఇందులో ఇల్లు కొంటామని నిర్ణయించుకున్న వారిలో చాలా మంది వద్ద ఇల్లు కొనేందుకు డబ్బులు లేని పరిస్థితులు వచ్చాయి. అయితే పెరుగుతున్న సముద్రాల నీటి మట్టం కృత్రిమ ద్వీపాల నిర్మాణ వ్యాపారాన్ని ప్రమాదంలోకి నెడుతోంది. కానీ దుబాయ్ మాత్రం రిస్క్ తీసుకునేందుకు మాత్రం వెనకాడడం లేదు. Jumeirah, the world, Deira island లాంటి ఇతర సముదాయాల నిర్మాణం కారణంగా పర్యావరణం దెబ్బతింటుందనే విమర్శలు వినిపిస్తున్నాయి. కృత్రిమ ద్వీపాల నిర్మాణం వల్ల ఎమిరేట్స్ తీరంలోని పగడపు దిబ్బలకు తీవ్రమైన ముప్పు ఏర్పడుతుందని పర్యావరణవేత్తలు ఆరోపిస్తున్నారు.